మీ కాంగ్రెస్ పార్టీ కొందరు బ్రోకర్లతోని ఫోన్లు చేయించి బెదిరిస్తా ఉంటే భయపడేటోడు ఎవడున్నాడు? విజయన్న ఒకటి గుర్తుపెట్టుకో, మీ రేవంత్ రెడ్డికే నేను భయపడలే, మీ రేవంత్ రెడ్డినే నా ఎంటక బరాబర్ అని రోజు నిలదీస్తా ఉన్నా. ఈ బచ్చగాలు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే మేము భయపడతాం అయింది. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి విజయన్న గారు, ఇట్లాంటి చిల్లర పనులు బంద్ చేయరు. అదే మేము నీకు నువ్వు 55 ఏళ్ళు 60 ఏళ్ళు ఉంటావు, ఆ ఏజ్లో నీకే అంత తీటుంటే 40 ఏళ్ళ పిల్లగాని మరి నేను కూడా మరి నాకెంత తీటుంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో.
కౌశిక్ రెడ్డి ఎంతకు పడితే అంత నోరుందని, లేదంటే మనం తాటి చెట్టు లేకున్నామని, లేకుంటే మనకు బలం ఉందని ముఖ్యమంత్రిని పట్టుకొని ఎంటికతో సమానం అది ఇదని మాట్లాడితే నువ్వు మనిషి అనుకోరు, జంతువు అనుకుంటారు. Being a legislative of assembly, ఒక MLAగా ఉన్నప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి మాటలు మాట్లాడాడు. ఒకవేళ వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడితే, ఒకవేళ కొట్లాటనో ఇద్దరు వ్యక్తుల మధ్య మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంది. కానీ ముఖ్యమంత్రి, the chief minister of Telangana, ఆ పదవిని ఎంటికతో సమానం అంటే ప్రజలు చెప్పు తీసుకొని పండ్లు రాలగొడతారు. వీనికి బుర్ర లేదు, బుద్ధి లేదు, గాడిద లేక వలుగుతూ ఉంటాడు. వీడు ఏమనుకుంటున్నాడు, ప్రజలు ఏమనుకుంటారు సమాజం లోపల, వీడు మనిషా గాడిద, ఇంతకు ఎంటికతో సమానం, ఇంత పొడుగు అంత పొడి ఎగురుతాడు, వాడిని పడితే ఎవరిని పడితే దొబ్బుతాడు, వీని బలమేంది, వీడే బాక్సరా, వీడేమో మైక్ టైసనా, వీడేమో ఫైటరా, చిల్లరగాడా అనుకుంటారు అందరూ సమాజంలో. నువ్వేమనుకుంటున్నావు అంటే నేను గాడిద లేక ఎగురుతున్నా కాబట్టి నేను మొనగాన్ని అని నువ్వు అనుకుంటున్నావు. ఒక MLAగా ఉన్నప్పుడు, ఒక పద్ధతి మీద ఉన్నప్పుడు ఒక అంశం మీద మాట్లాడు. అటు గవర్నర్ను కూడా అడగోలిగా మాట్లాడుతుంది. ఇక ఏం తీటే గీటే అని ఏమో మాట్లాడుతున్నాడు, నాకు 40 తీటే ఎక్కువ ఉంటుంది, 40 మీకు ఎంత ఉంటుంది అని. ఇవన్నీ చదువుకున్నటువంటి పిల్లలు, ఎడ్యుకేటెడ్ పిల్లలు ఇలాంటి గాడిదలను చూసి ఖరాబ్ అయిపోయే అవకాశం ఉంది. కౌశిక్ రెడ్డి అన్నటువంటి కంచెర గాడిదకి నేను చెప్తా ఉన్నా, జిరాబి లేక పెరగడం కాదు, గాడిద లేక ఒలరడం కాదు. మనము ఒక చట్టసభల్లో ఉన్నప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి మాటలు మాట్లాడాలి. రెస్పెక్ట్, ఒక చైర్కి రెస్పెక్ట్ చేయాలి. ముఖ్యమంత్రిని పట్టుకొని చిల్లరగాళ్ళు, ఎవడో చదువులేనోడు, అడ్డగాడిదలు, అడ్డు అదుపు తప్పినోళ్ళు, తాడు బొంగరం లేనోళ్ళు మాట్లాడతారు. కానీ ఒక MLAగా ఉండి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఉన్నటువంటి నువ్వు గాడిద కన్నా అధ్వానం మాట్లాడితే ఎట్లా కౌశిక్ రెడ్డి? జర బుర్రకు కొంచెం కంట్రోల్ పెట్టుకో, కళ్యాణం పెట్టుకో. మనిషి ఒలినంత మధ్య ఎంటికతో సమానం అని అన్నందుకు చెప్పు తీసుకొని పనులు రాలగొడతారు ప్రజలు నిన్ను. ముఖ్యమంత్రి ఎంటికతో సమానం, బాల్క సమానం ఏదో అంటున్నావు. నువ్వు ఎంత పీకుడు గడవని నువ్వు అనుకుంటున్నావు. నీ కూతురు నీ భార్య వచ్చి ఏదో సస్తున్నాడు నేను శవం జాతర అవుతున్నా అని చెప్పి బుచ్చగా లేక అడగ తింటే నీకు బుచ్చమేసిరు ఒక పదవి. ఈటెల రాజేందర్ బీజేపీలో పోవడము, మీ భార్య మీ కూతురు మా డాడీ చచ్చిపోతారని కొంగు అడగడం వల్లనే గెలిచినావు. నీ జీవితంలో లాస్ట్ అండ్ ఫైనల్గా నీవు ఈ యొక్క మన కళ్ళు తాగిన కోతులేక ఎండకు ఒగరిచిన బర్రె లేక ఒరితే మాత్రం నీ కర్మ. నీకు 100% నీకు దగ్గర పడ్డది. ప్రజాస్వామ్యంలో నువ్వు పనికిరావు. నువ్వు కొట్లానికే చిల్లరగాళ్లకు, దందలగాలకు, అవారగాల దాంట్లో తాగి లొల్లి పెట్టనికే తప్ప నువ్వు దేనికి పనికిరావు. లీడర్ అనేతోడు లక్షలాది మందికి ఇలా మార్గదర్శకంగా ఉండాలి, ఒక పద్ధతి మాట్లాడాలి, నాలుక కంట్రోల్ ఉండాలి. గాడిద లేక ఉండడం కాదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నీకు సమానం లేకుండా అయినాడు. నువ్వు మనిషివా గాడిదివా? నీకు ఎటుకతో సమానమా? సిగ్గులేని సన్నాసి. ఏ పని ఎప్పుడు చేసినా అంతే, పచ్చి అబద్ధాలు, మన బోగరు కానీ లేక బెంజరి మాటలు, భయం బాధ్యత లేనటువంటి చిల్లర మాటలు. చిల్లరగానివా నువ్వు? చిల్లరగాల బ్యాచ్కి మాత్రమే పనిచేస్తావు. నీకు ఈ రాజకీయాలకు ఎట్లా మరి ఆ గాడిద లేక ఎట్లా కలిసి వచ్చింది నీకు? అంతే, ప్రతి గడ్డ గాడిదకు ఓ రోజు వస్తా అన్నట్టు నీకు వచ్చినట్టు అంతే తప్ప ఇంకోటి కాదు. నీవు గనక భవిష్యత్తులో జాగ్రత్తగా మాట్లాడకపోతే నీకు అసలు స్థానమే ఉండదు రాజకీయాలు. నువ్వు గాడిదలలో కలిసిపోతావు. ఇది షేర్ చేసి గాడిదకి పోయేటట్టు చేయండి. Thank you so much. చూస్తున్న వీడియో చూస్తున్న మీ అందరికీ AVM channel subscribe చేసి ప్రజలకు పంపండి. Thank you so much. జై భీమ్.